omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ ఉదయాన్నే నీ బాబా చెప్పే శుభవార్తను విని నీ రోజును ప్రారంభించు. ఇది విన్నాక ధన్యవాదములు తండ్రి అని నువ్వే అంటావు బిడ్డా. నిర్లక్ష్యం చేయకు తల్లి, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నేను నీకు ప్రతిరోజు చెబుతూనే ఉన్నాను కదా, అతి త్వరలోనే నీకు మంచి జరగబోతుంది అని, నిన్ను కష్టాల నుండి బయటపడేసి నీకు కావలసిన దారి చూపిస్తానని చెప్పాను కదా తల్లి. ఇప్పుడు ఆ సమయం రానే వచ్చింది. నీ జీవితానికి కావలసిన ఆనందాన్ని మొత్తం నేను ఏర్పరిచానమ్మా. ఈ ఉదయాన్నే నీ సాయి మాటలు విని నీ రోజుని ఆనందంగా మొదలుపెట్టు. ఇక రేపటి నుంచి నీకు ఒక శుభవార్తలు రోజూ తెచ్చి పెడతాను. నువ్వు కోరింది జరుగుతుంది బిడ్డా. నువ్వు కోరిన కోరిక తప్పక జరిపిస్తాను. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు తండ్రి, ఇది కదా నేను అడిగింది అని నువ్వే ఆనందంతో వస్తావు. నమ్మకంతో విను బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా నన్నే ప్రార్థిస్తూ పూజిస్తూ ఉన్నావు కదా. ప్రతి క్షణం నువ్వు నీ సమస్యలన్నిటినీ నాకు చెబుతూనే ఉన్నావు. వాటన్నిటినీ నేను ప్రతిరోజు వింటూనే ఉన్నానమ్మా. మరి ఎందుకు బాబా మీరు నా జీవితాన్ని మార్చడం లేదు అని అడుగుతున్నావా? అందుకు సమాధానం చెబుతాను విను. నేను నీకైన పనులన్నీ చేస్తున్నాను బిడ్డా. నేను చేసే పనులు ఎవరికీ కనిపించవు, నీకు కూడా తల్లి. ప్రతి క్షణం నీకు కావాల్సింది ఇవ్వాలని నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఇక కొన్ని రోజులు నా కోసం ఎదురుచూడు. ఎందుకంటే నీ పనులు చేయడానికి నాకు కొంత సమయం కావాలమ్మా. అప్పటి వరకు కొంచెం ఓర్పు సహనంతో ఉండు. ఈ ప్రపంచంలో నా ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా జరగదని నీకు కూడా తెలుసు కదా. ఇది అక్షరాల సత్యం తల్లి. ఇది నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ అతి త్వరలోనే నీ కోరికలను నేను తీర్చాక నీకే తెలుస్తుంది. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు బాబా, ఇది కదా నేను కోరింది అని అంటూ నువ్వే నన్ను వెతుక్కుంటూ వస్తావమ్మా. ఆ సమయం అతి త్వరలోనే రానుంది. ఇప్పుడు కూడా నీ కంటికి కనిపించకుండా నీ కష్టాలు చిక్కుముడులు అన్నీ నేను విప్పేస్తున్నాను. ధైర్యంగా ఉండు బిడ్డా. అసలు నేను ఇదంతా ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు ప్రతి క్షణం నా దగ్గరకు వచ్చి నీ బాధలన్నీ నా చెవిలో చెబుతున్నావు కదా.
అందుకే తల్లి, నేను ఇప్పుడు నీకు ఈ విషయాలు చెబుతున్నాను. ఇక నీ మనసులో ఏదైనా సమస్య ఉంటే అందుకు తగ్గ పరిష్కారాన్ని కూడా నీకు చూపిస్తాను. నువ్వు దాన్ని చూస్తున్నావు, అర్థం చేసుకుంటున్నావు, కానీ అది నీ బాబానే చేస్తున్నారు అని గుర్తించడం లేదు. నీ బాబానే పంపించారు అని గుర్తించు బిడ్డా. నీ కోసం ఎవరూ లేరని, ఎవరూ గుర్తించడం లేదని దిగులు పడుతున్నావు కదా, బాధపడకు. నిన్ను పుట్టించిన నీ సాయిని నేను ఎప్పుడూ నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నీ కంటికి కనిపించకుండా నేను నీతో నడుస్తున్నాను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఒక మంచి శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా. సరే తల్లి, నువ్వు కోరింది నీకు అందిస్తాను. నేనే స్వయంగా చెబుతున్నాను కదా. నీ మనసు ఆనందించే మంగళకరమైన వార్త నేను చెబుతానమ్మా. ఇది విన్నాక నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. ఇన్ని రోజులు నీకు ఎలా ఉన్నా కానీ ఇక నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయమ్మా. ఇక నీ కష్టకాలం పూర్తయింది అని గుర్తించుకో బిడ్డా. కొంచెం ఓపికతో ఉండు. నువ్వు నన్ను నమ్మావు కదా, నేను నీ చెయ్యి అస్సలు వదలనమ్మా. మొదటి నుంచి నేను నీకు తోడుగానే ఉన్నాను. నీకు కొన్ని కొన్ని పనులు జరగడం వలన నేను నీతోనే ఉన్నాను అని గుర్తిస్తున్నావు. కొన్ని కొన్నిసార్లు మర్చిపోతున్నావు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ ఇంటిలో నువ్వు కోరుకునే శుభకార్యాలు జరుగుతాయమ్మా. శుభవార్తలు ఒకటి తర్వాత ఒకటి నీ చెవిన పడతాయి. నా మాటలు నమ్ము బిడ్డా, ఇక ఆనందంగా ఉండు. నీ మనసుని అస్సలు కష్టపెట్టుకోకు. ఇక నీకు రావాల్సిన విజయాలన్నీ తప్పకుండా వస్తాయి. నమ్మకంతో ఉండు బిడ్డా. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఇక ఆనందంగా ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.